హాయ్. ఏమే చూడు వీడియోలో ఆకాశం మబ్బులు ఎట్ట కనిపిస్తుంది. మొన్న డిజి యాత్ರೆ.
ಹಾಂ, ಇನ್ನಾರು ಬರಬೇಕು? ಅಲ್ಲ ರೀ, ನಾನು ಇವಾಗ.
అందరికీ నమస్కారం. Welcome back to Lavanya bhuvana. చాలా రోజుల తర్వాత ఒక లాంగ్ వీడియో పెడుతున్నాను, ప్లీజ్ చూసేయండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు. మా ఆయన కెన్యాకి వెళ్ళారు జాబ్ కోసం, అక్కడ వర్క్ చేశారు, రిటర్న్ వచ్చారు. తర్వాత ఏం చేస్తున్నారు, ఎక్కడుంటున్నారు లావణ్య అని చాలామంది చాలా అడుగుతున్నారు. ఊర్లో వాళ్ళు కానీ, తెలిసిన వాళ్ళు కానీ, ఛానల్ చూస్తున్న వాళ్ళు కానీ. సో అందరి కోసం ఈ వీడియో చేస్తున్నాను. ఏంటంటే కెన్యా నుంచి వచ్చిన తర్వాత ఆయన బెంగళూరులోనే జాబ్ చేస్తున్నారు. బెంగళూరులో జాబ్ చేశారు 3 మంత్స్. ఆ తర్వాత అనుకోకుండా ఏదైతే కెన్యాకి వెళ్ళారో అదే కంపెనీ నుంచి ఆయనకి ఇండియాలోని మధ్యప్రదేశ్ భోపాల్కి ఆఫర్ వచ్చింది. సో దానికోసం బయలుదేరుతున్నారు. సో దానికి సంబంధించిన వీడియో. ఆయన వెళ్ళి దాదాపు 3-4 మంత్స్ అయిపోతుంది. ఇప్పుడు పెడుతున్నాను వీడియో, ఎందుకంటే కొన్ని పర్సనల్ రీజన్స్ వల్ల. సో ఇది ఆయన madhyapradesh ఫస్ట్ ఫస్ట్ వెళ్ళినప్పుడు తీసిన వ్లాగు. అసలు ఇంట్లో అమ్మ వాళ్ళకి కూడా తెలీదు, ఎవరికి తెలీదు. ముందు రోజు ఇంటర్వ్యూకి వెళ్ళారు, ఓకే అయింది. నెక్స్ట్ డే ట్రైన్కి వెళ్ళాలి అని చెప్పారు. కానీ ఎమర్జెన్సీ వర్క్ ఉంది కాబట్టి ట్రైన్ క్యాన్సిల్ చేసి ఫ్లైట్ టికెట్ కంపెనీ వాళ్ళే ప్రొవైడ్ చేసింది. దానివల్ల ఫ్లైట్లో అప్పటికప్పుడు బయలుదేరేశారు. ఆయనతో పాటు ఇంకా కొద్ది మంది, ఒక 6 మెంబర్స్ ఏమో వెళ్ళారు మొత్తము. సో దానికి సంబంధించిన వీడియో. ఇంకా పిల్లలు స్కూల్లో ఉంటే మా ఆయన స్కూల్ దగ్గరికి వెళ్ళారు వాళ్ళని తీసుకురావడం కోసం. నేను కూడా ఆఫీస్లో ఉంటే మధ్యాహ్నం నుంచి ఆఫ్ తీసుకొని ఇంటికి రా అర్జెంట్ అని చెప్పారు. సరే ఏమో అని వచ్చి చూస్తే ఇది విషయమైంది. ఇంకా ఆయన పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకురావడానికి స్కూల్కి వెళ్తే ఒక బీభత్సమైన విషయం జరిగిపోయింది. అది ఏమంటే, ఎప్పుడో స్కూల్ అడ్మిషన్ చేసినప్పుడు వచ్చినారు, తర్వాత ఒక పేరెంట్స్ మీటింగ్ రాలేదు, ఏమీ రాలేదు. ఎప్పుడు పేరెంట్స్ మీటింగ్ అయినా నేను వెళ్ళడం మా అన్న వెళ్ళడమే సరిపోతుంది. ఇంకా స్కూల్లో వాళ్ళు కూడా గెస్ట్ చేయలేదు. ఇలా భువనేశ్వరి పవన్ కళ్యాణ్ కావాలి అని చెప్తే వాళ్ళు ఎవరు సార్ మీరు అని అడిగారంట. ఇట్లా వాళ్ళ ఫాదర్ అని చెప్తే వాళ్ళు ఇంకా ట్రస్ట్ చేయకుండా మళ్ళీ నాకు కాల్ చేశారు, మేడం ఇట్లా భువనేశ్వరి వాళ్ళ ఫాదర్ వచ్చారు మేము పంపించేదని. నవ్వాలో ఏడవాలో అర్థం కాలేదు నాకైతే ఒక క్షణము, భలే ఏదోలాగా అయిపోయింది. ఇంకా మామ పంపించండి అని చెప్తే ఇంకా నేను వచ్చే లోపల ఆఫీస్ నుంచి ఆయన పిల్లల్ని తీసుకొచ్చారు. ఏదో అవసరవసరంగా ఇంట్లో ఉన్నవన్నీ బ్యాక్ వేసి సర్దేశాము. సర్దేసి రెడీ అయిపోయి సెండ్ ఆఫ్ ఇవ్వడానికి క్యాబ్ బుక్ చేసుకొని వెళ్ళిపోయాము. అన్న వాళ్ళకి కూడా చెప్పలేదు ఈవెన్ వెళ్తున్న విషయము. అందరికీ ఒక 4 వీక్స్ తర్వాత చెప్పాము, ఆల్మోస్ట్ 1 మంత్ తర్వాత చెప్పాము. ఇక్కడే ఉన్నారని చెప్పుకుంటూ వచ్చాము. సో అలా సస్పెన్స్ క్రియేట్ చేసుకొని వచ్చాము. మా ఆయన వెళ్ళింది. అనుకోకుండా ఇలా madhyapradesh ఉన్న bhopalలో ఆఫర్ రావడం, వెళ్ళడం నార్త్ ఇండియాకి ఫస్ట్ టైము, చాలా హ్యాపీ అనిపించింది. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా హ్యాపీ అయిన విషయాలు చాలా జరిగాయి. అవి లైఫ్లో మర్చిపోలేని విషయాలు. అవి నెక్స్ట్ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ పెడతాను. తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇలా అయితే మా ఆయనకి అనుకోని విధంగా ఈ సంవత్సరం ఇంకొకసారి ఫ్లైట్ ఎక్కే ఛాన్స్ కంపెనీ వాళ్ళే కల్పించారు. మనకి ఏదైనా రావాలని రాసి పెట్టుంటే కంపల్సరీ వస్తుందంట, రాకూడదని రాసి పెట్టుంటే ఒక 1000 సార్లు ట్రై చేసినా కూడా రాదంట. సో మనం మన ప్రయత్నం చేస్తూ ఉంటే తప్పకుండా వస్తుంది. మేమైతే మా ఆయన్ని పంపించేదానికి రెడీగానే లేదు, ఎందుకు వద్దులే, ఇంకా ఒకసారి ఫ్లైట్ ఎక్కి జాబ్ ఎలా ఉందో అవుట్ ఆఫ్ కంట్రీలో చూసి వచ్చేసావు కదా, ఇంకొద్దు వద్దు అంటే కూడా ఆయన లేదు, అవకాశం వచ్చినప్పుడు వదులుకోకూడదు, మనం ట్రై చేయాలి, ప్రయత్నించాలి, ఓడిపోకూడదు, ముందుకు వెళ్ళాలని చెప్పి ఇంకా ఆయన ప్రయత్నాలు ఆయన చేస్తూనే ఉన్నారు. సో అలా జాబ్ పర్పస్ కోసం madhyapradesh bhopalకి వెళ్ళారు ఆయన.
పెట్టు స్టేటస్.
ఇంకా భారమైన హృదయంతో మా ఆయనకి బాయ్ బాయ్ చెప్పేసి పిల్లల్ని వేసుకొని అట్లా వచ్చాం బయట రెస్టారెంట్, ఎయిర్పోర్ట్లోని రెస్టారెంట్కే వచ్చాము ఏదన్నా తీసుకొని తిందామని చెప్పి. అక్కడ రేట్లు చూస్తే మాత్రం అమ్మో కడుపు కాలిపోతున్నాయి, ఏమి ఇంతున్నాయి అనేసి. ఈ రేట్లకి మాకైతే ఒక బియ్యం మూట వస్తుంది, అది వస్తుంది, ఇది వస్తుంది అని చెప్పి ఎక్స్పెక్టేషన్లు క్యాలిక్యులేషన్లు వేసుకొని వేసుకొని ఇంకా పిల్లలు గోల భరించలేక ఏదో కొన్ని ఆర్డర్ పెట్టుకున్నారు. దాదాపు 700 రూపాయలు అయిపోయింది. ఇంకా మాకైతే పక్కన ఒక క్యాబిన్లో చాలా పెద్ద వయసు వాళ్ళు కూర్చోన్నారు, ఒక 4-5 మెంబర్సు. వాళ్ళంతా ప్యూర్ ఇంగ్లీష్ మాట్లాడుతున్నారు, సమ్ బిజినెస్కి సంబంధించింది. చాలాసేపు అయితే మేము వాళ్ళ మాటలు విన్నాము. చాలా డిసిప్లైన్గా, క్లీన్గా, నీట్గా ఆ ఏజ్లో కూడా వాళ్ళు ఎలా బిహేవ్ చేస్తున్నారంటే చాలా పీస్ఫుల్గా అనిపించింది. కొంతమంది నుంచి మనం చాలా మంచి విషయాలు నేర్చుకోవాల్సి ఉంటుంది. ఆ విషయాలన్నీ మనం ఒకరిని అబ్జర్వ్ చేస్తే మనకు కూడా వాళ్ళ నీట్నెస్, మేనర్స్, గుడ్నెస్ అన్నీ వస్తాయి. అలా వాళ్ళని చూపించి పిల్లోలకి, కళ్యాణ్కి, భూనాకు కూడా ఇలా ఉండాలి, ఇలా మెలగాలి, ఇలా ఉండాలని చెప్పేసి ఇంకా మేము ఆర్డర్ చేసింది వస్తే తినేసి మా ఆయన ఫ్లైట్ ఎక్కేసారా అని ఇంకొకసారి కాల్ చేసి కనుక్కున్నాం, లోపల చెక్ ఇన్ అయిపోయిందని చెప్పారు. ఇంకా మా ఆయన అక్కడ వెళ్తున్నారు, ఇక్కడ వెళ్తున్నారు అని చెప్పి ఫ్లైట్లో పిల్లోలకి చూపించుకుంటా, ఇంకా బెంగళూరులో ట్రాఫిక్ ఎలా ఉంటుందో తెలుసు కదా, ఆ ట్రాఫిక్ని అంతా దాటుకుంటూ మాట్లాడుకుంటూ అమ్మమ్మకి ఏం చెప్పి మేనేజ్ చేయాలి, డాడీ ఎక్కడున్నాడని అడిగితే అని ప్లాన్లు పైన ప్లాన్లు వేసుకుంటూ వెళ్తూ ఉన్నాము. ఇది మా ఆయన journey, flight journey second time వెళ్ళడము. నెక్స్ట్ మంచి వీడియోతో వస్తాను. ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. Thank you. ప్రేమతో మీ Lavanya bhuvana. Bye guys. మా ఆయన సేఫ్గా భూపాల్లో ల్యాండ్ అయిపోయిన తర్వాత కాల్ కూడా చేశారు.